హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల తాజా స్టేటస్ గురించి, అలాగే మరి కాసేపట్లో జమ కాబోయే బిల్లుల వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా అప్డేట్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి పెండింగ్ బిల్లుల విడుదల ప్రక్రియలో కీలక ముందడుగు అయితే పడింది. సో పలు బిల్లులు ఇప్పటికే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యి ఖాతాల్లో జమ అవుతూ ఉండగా, కొన్ని బిల్లులు in process for payment disbursement through R B I Kuber అని అయితే స్టేజ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఏ బిల్లులు విడుదలయ్యాయి, ఏవి పెండింగ్లో ఉన్నాయని చూసుకున్నట్లయితే ప్రస్తుతం విడుదలైన బిల్లులండి జీపీఎఫ్ మరియు జెడ్పీఎఫ్ లోన్లు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బ్యాచ్ నెంబర్స్ కేటాయించాయి. కొన్ని బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ అయ్యాయి. సో మరికొన్ని జమ కూడా అయ్యాయి. తర్వాత సిపిఎస్ ఉద్యోగుల మ్యాచింగ్ గ్రాంట్స్ చెల్లింపుల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఏపీజీ జిఐఎస్ బిల్లులు కూడా ఈ కుబేర్లో ఎంట్రీ అయ్యిందండి. ఏపీజీపీఎఫ్ మరియు జీపీ ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ బిల్లులు కూడా ప్రాసెసింగ్లో అయితే ఉన్నాయి. ఏపీజీఎల్ఐ ఫైనల్ సెటిల్మెంట్ బిల్లులు కూడా ఆర్బీఐ ఈకుబేర్ ద్వారా క్లియరెన్స్లో ఉన్నాయి. ఏపీజీఎల్ఐ లోన్స్ ఫైనల్ పేమెంట్స్ చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా మెడికల్ బిల్ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల మరియు పెన్షన్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ బిల్లులు మూడు రోజుల్లోగా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. APGLI APGLI final payment settlements మరియు ముఖ్యమైన అప్డేట్స్ అండి. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ బిల్లులు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి డీడీఓల ద్వారా అప్రూవల్ అయ్యాయి. ఈ కుబేర్ ఇవి ఈ కుబేర్ లో ప్రాసెస్ అయ్యే దశలో ఉన్నాయి. సో ప్రముఖ జిల్లాలకు చెందినటువంటి సెటిల్మెంట్ బిల్లులు కూడా త్వరలోనే ఖాతాలో జమ అవుతాయి. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే చాలా మటుకు bill in process for payment disbursement through R B I eKuber అని అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇక పెన్షనర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఊరట. పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి గ్రాట్యుటీ, పెన్షన్, పెండింగ్ పెన్షన్, ఇతర బకాయిలను త్వరలోనే విడుదల చేయనున్నారు. ఇప్పుడు ఇప్పటి నుంచి మూడు రోజుల్లోపు పెన్షనర్ల ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా త్వరలోనే విడుదల కానున్నాయి. సో ప్రస్తుతం ఏపీజీఎల్ఐ సెటిల్మెంట్, అలాగే సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్స్, జిఐఎస్ బిల్లులు ఈ కుబేర్ ద్వారా అయితే అకౌంట్లో జమ అవుతున్నాయి. మీరు జీపీఎఫ్, సిపిఎస్, జిఎల్ఐ మెచ్యూరిటీ బిల్లులకు సంబంధించి చెల్లింపులు అయితే వచ్చాయా వచ్చాయా లేదనేది అకౌంట్లో చెక్ చేసుకోండి, జమ అవుతున్నాయి. ఇక మరికొన్ని పెండింగ్ బిల్లులపై ప్రభుత్వం త్వరలోనే స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.